శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజుల్లో యూత్ అందరికీ కూడా పెళ్ళి చక్కగా జరగాలి, మంచి లైఫ్ పార్ట్నర్ రావాలి, అబ్రాడ్ వెళ్ళిపోవాలి, అబ్రాడ్లో బాగా డబ్బులు సంపాదించాలి, ఇలాంటి కోరికలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు జాతకాల్లో ఎలాంటి దోషాలున్నా సరే యువత కోసం, యూత్ కోసం బ్రహ్మాండమైన లైఫ్ పార్ట్నర్ రావటానికి, అలాగే కొంతమంది లవ్ చేస్తుంటారు, లవ్ చేసిన వాళ్ళనే పెళ్లి చేసుకునేలాగా అవటానికి, అబ్రాడ్ వెళ్ళి బాగా సంపాదించుకోవటానికి ఎలాంటి సులభమైన పూజలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అమ్మాయిలు ఎవరైనా సరే మంచి వరుడు రావాలంటే, లేదా వాళ్ళ మనసులో ఎవరైనా అబ్బాయి ఉంటే మనసుకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే ఒక పూజ చేసుకోవాలి. ఆ పూజ ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి? ఆ పూజ ఎప్పుడైనా సరే శుక్రవారం కానీ శుక్ర నక్షత్రాలు ఉన్న రోజు కానీ ప్రారంభించి చేయాలి. శుక్ర నక్షత్రాలంటే భరణీ నక్షత్రం, పుబ్బా నక్షత్రం అంటే పూర్వ ఫల్గుని, పూర్వ ఫల్గునినే పుబ్బా అంటారు, పూర్వాషాఢ నక్షత్రం. ఈ మూడు నక్షత్రాలను శుక్ర నక్షత్రాలు అంటారు. చాలా శక్తివంతమైనవి. మనసుకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే పూజ చేయాలనుకునేటటువంటి కన్యలు ఎవరైనా భరణీ నక్షత్రం రోజు కానీ, పుబ్బా నక్షత్రం రోజు కానీ, పూర్వాషాఢ నక్షత్రం రోజు కానీ ఈ పూజ ప్రారంభించి చేసుకోండి. అలా కుదరలేదనుకోండి, శుక్రవారం ప్రారంభించైనా పూజ చేసుకోవచ్చు. పూజ ఎలా చేయాలి? మీ పూజ గదిలో లక్ష్మీనారాయణల ఫోటో పెట్టండి. ఆ లక్ష్మీనారాయణల ఫోటో దగ్గరే శివపార్వతుల ఫోటో కూడా ఉంచండి. అంటే లక్ష్మీనారాయణలు శివపార్వతులు ఇద్దరు కూడా పూజ గదిలో ఉండేలా చూసుకోండి. పూజ గదిలో ఈ పూజ చేయటం వీలు కాదనుకోండి, పెళ్లి కావాల్సిన అమ్మాయిలు తులసికోట దగ్గరైనా లక్ష్మీనారాయణల ఫోటో, శివపార్వతుల ఫోటో పెట్టి ఈ పూజ చేసుకోవచ్చు. ఆ ఫోటోల దగ్గర దీపం వెలిగించాలి. ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి కొన్ని ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఒక శ్లోకాన్ని పెళ్లి కావాల్సిన అమ్మాయిలు చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభంచ దేహిమే. ఇది శ్లోకం. చాలా శక్తివంతమైన శ్లోకం. కన్యలకి మంచి వరుడొచ్చి బ్రహ్మాండమైన మ్యారిటల్ లైఫ్ ఉండటానికి సహకరించే శ్లోకం ఇది. ఒకవేళ ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళతో పెళ్లి జరగటానికి కూడా ఈ శ్లోకం బాగా పనిచేస్తుంది. శ్లోకం అందరూ జాగ్రత్తగా గమనించండి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభంచ దేహిమే. ఈ శ్లోకాన్ని మీ సమయాన్ని బట్టి, మీ వీలును బట్టి 108 లేదా 54 లేదా 21 సార్లు చదవండి.
ఈ పూజ అంటే ఈ శ్లోకం చదవటం ఎక్కడ చేయొచ్చు? తులసి కోట దగ్గర చేయొచ్చు, పూజ గదిలో చేయొచ్చు. కానీ శివపార్వతులు లక్ష్మీనారాయణ ఫోటోలు ఉండాలి. అక్కడ దీపం పెట్టి ఈ శ్లోకం చదవాలి. ఆ తర్వాత ఏదైనా పండు నైవేద్యం పెట్టాలి. ఇలా 41 రోజులు ఆడవాళ్ళు చేయాలి. ఆడవాళ్ళకి మధ్యలో ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆ ఇబ్బందులు వచ్చే రోజులు తీసివేసి మొత్తం లెక్క పెట్టుకుంటే 41 రోజులు వచ్చేలాగా ఈ పూజ చేసుకోండి. ఖచ్చితంగా మంచి వరుడు వస్తాడు, మనసుకు నచ్చిన వాడు వస్తాడు, మ్యారిటల్ లైఫ్ చాలా బాగుంటుంది. మరి అబ్బాయిల పరిస్థితి ఏంటండి? అబ్బాయిలకు కూడా మంచి అమ్మాయి రావాలంటే, మంచి అమ్మాయి అంటే ఏంటి? సహజంగా అందరూ మంచి వాళ్ళే. మంచి అంటే వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ భావాలకు తగ్గట్టుగా లైఫ్ పార్ట్నర్ రావటమే మంచి. అలా అభిప్రాయాలకు తగ్గట్టు భావాలకు తగ్గట్టు అమ్మాయి రావాలంటే అబ్బాయిలు ఏం చేయాలి? అబ్బాయిలు ఏం చేయాలంటే రోజు పూజ గదిలో దీపం పెట్టాక ఒక శక్తివంతమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పెళ్లి కావాల్సిన అబ్బాయిలు చదువుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం మూలీ మూలి మహామూలి సర్వం సంక్షోభయ సంక్షోభయ ఉపద్రవేభ్య స్వాహ. ఇది మంత్రశాస్త్రంలో చాలా రహస్యంగా చెప్పారు. ఈ మంత్రానికి ఉన్న గొప్పతనం ఏంటంటే మీకు మంచి లైఫ్ పార్ట్నర్, మిమ్మల్ని అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ మాత్రమే కాకుండా అందమైన అమ్మాయి కూడా వస్తుంది. బ్రహ్మాండమైన అందమైన అమ్మాయి భార్యగా రావడానికి కూడా ఈ మంత్రం బాగా పనిచేస్తుంది. మంత్రం జాగ్రత్తగా పెళ్లి కావాల్సిన అబ్బాయిలందరూ పాటించండి. ఓం మూలీ మూలి మహామూలి సర్వం సంక్షోభయ సంక్షోభయ ఉపద్రవేభ్య స్వాహ. ఇది మంత్రం. చాలా శక్తివంతమైన మంత్రం, మంత్రశాస్త్రంలో చెప్పిన మంత్రం. ఒక 41 రోజులు 108 సార్లు రోజు చేస్తే బ్రహ్మాండమైన అందగత్తె మీకు భార్యగా వచ్చే అవకాశం, మిమ్మల్ని అర్థం చేసుకునే భార్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి అంటే అర్థం ఏంటంటే, మంచి వధువు మంచి వరుడు అంటే అర్థం ఏంటంటే అభిప్రాయాలు కలవాలి, బాండింగ్ స్ట్రాంగ్గా ఉండాలి. అలాంటి వాళ్ళు రావటానికి ఇలా పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ పూజ చేసుకోండి, మంత్రం చదువుకోండి. అలాగే ఈ రోజుల్లో యూత్ అందరూ కూడా అబ్రాడ్ వెళ్ళిపోవాలి, బాగా డబ్బులు సంపాదించాలి, అబ్రాడ్లో సెటిల్ అయిపోవాలి, ఇలాంటి కోరికలతో ఉంటారు. కానీ వీసా రిజెక్ట్ అవుతూ ఉంటుంది, అబ్రాడ్ వెళ్ళలేకపోతారు, కాంప్రమైజ్ అయిపోయి ఏదో ఒక జాబ్లో ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా వీసా అప్రూవల్ రావాలన్నా, అబ్రాడ్ వెళ్ళిపోయి బాగా సంపాదించుకోవాలన్నా, సెటిల్ అయిపోవాలన్నా కొన్ని సులభమైనటువంటి విధి విధానాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ప్రతిరోజు కూడా ఒక మంత్రాన్ని తప్పకుండా 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకుంటే అబ్రాడ్ యోగం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం కాలపాశధరాయ నమః. ఇది మంత్రం. మిమ్మల్ని తొందరగా అబ్రాడ్ తీసుకెళ్లే మంత్రం ఓం కాలపాశధరాయ నమః. డైలీ 108 టైమ్స్ చదవండి. ఒక 41 డేస్ చదివితే బ్రహ్మాండమైన రిజల్ట్ కనిపిస్తుంది. తొందరగా అబ్రాడ్ వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోవాలన్నా, బాగా డబ్బులు సంపాదించాలన్నా 21 రోజుల పాటు గణపతికి చేసే ఒక శక్తివంతమైన పూజ ఉంది.
ఆ పూజ ఏంటంటే వరుసగా 21 రోజుల పాటు గణపతిని తెల్ల జిల్లేడు పూలతో పూజించాలి. రోజు ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ కొబ్బరి నూనె దీపం 5 ఒత్తులేసి వెలిగించి 21 తెల్ల జిల్లేడు పూలతో గణపతి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ పూజ చేస్తూ గం క్షిప్రప్రసాదనాయ నమః అని 21 సార్లు చదవాలి. రోజు ప్రతిరోజు గణపతి ఫోటో మీద విగ్రహం మీద తెల్ల జిల్లేడు పూలేస్తూ గం క్షిప్రప్రసాదనాయ నమః అని 21 సార్లు చదవాలి. ఇలా ఎన్ని రోజులు చేయాలండి? 21 రోజులు చేయాలి. 21 రోజులు చేస్తే 21 రోజులు పూర్తయ్యాక తొందరలోనే గణపతి అనుగ్రహం వల్ల అబ్రాడ్ వెళ్ళటానికి వీసా అప్రూవల్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే తొందరగా వీసా మీకు వచ్చి అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించడానికి ఒక శక్తివంతమైన దీపం కూడా మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అదే మినపపిండి దీపం. సహజంగా అందరూ కూడా బియ్యపిండితో పిండి దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో కానీ లేకపోతే 7 శనివారాల వ్రతాల్లో కానీ బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు, పిండి దీపాలు చేసుకుంటారు. అయితే బియ్యపిండితో కాకుండా మినప్పిండితో పిండి దీపం చేసుకోవాలి. మినప్పిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటిని కలిపి మినప్పిండితో పిండి దీపం చేసుకొని ఆ మినప్పిండితో చేసినటువంటి పిండి దీపంలో నువ్వుల నూనె పోసి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో రాహుకాలంలో దీపాలు పెట్టాలి. ఇదే మిమ్మల్ని తొందరగా అబ్రాడ్ తీసుకెళ్లే అద్భుతమైన శక్తివంతమైన దీపం. దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో లేదా గ్రామదేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, మైసమ్మ, పోచమ్మ, ఏ గ్రామదేవత ఆలయంలో అయినా సరే రాహుకాలం ఉన్న సమయంలో మినప్పిండితో చేసిన ప్రమిదలో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు, కుంభవత్తులు వేసి దీపాలు పెడుతూ ఉంటే తొందరలోనే మీరు అబ్రాడ్ వెళ్ళిపోతారు, వీసా అప్రూవ్ అవుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి విదేశాలకు సంబంధించి అయితే ఈ శక్తివంతమైన పూజలు చేసుకోండి. అలాగే మనసుకు నచ్చిన వాళ్ళని లైఫ్ పార్ట్నర్గా పొందాలన్నా, మ్యారిటల్ లైఫ్ బాగుండాలన్నా ప్రత్యేకమైన మంత్రాలు చదువుకోండి. ఎప్పటికప్పుడు మీకు జీవితంలో వచ్చే సమస్యల నుంచి బయటపడటానికి మీరు చేయాల్సిన సులభమైన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.